అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చాందుంపలు గుడ్లతో పులుసు పెడుతున్నాను. మన వెంకటేష్ని గుడ్లకు పంపించాను, ఇంకా రాలేదు. నేను ఈ రూపు అయితే దుంపల మీద పొట్టు అయితే ఒలుచుకుంటున్నాను.
పెద్దమ్మ ఇగో గుడ్లు.
ఇటు తీసురాయ్యా.
ఇదిగో పెద్దమ్మ. ఏంటి పెద్దమ్మ ఈరోజు చాందంపలోనూ గుడ్లు వండుతున్నావు ఏంటి?
అవునయ్యా. ఏంటయ్యా, ఏమన్నా పని మీద వెళ్తున్నావా?
ఏం లేదు పెద్దమ్మ, ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా, పెడనలో ఉన్నాడు. ఏం ఏమన్నా పని ఉందా?
మధ్యాహ్నం గూడూరులో దింపుతావయ్యా, బ్యాంక్ పని ఉంది.
సర్లే పెద్దమ్మ తీసుకెళ్తా. అయితే ఫ్రెండ్ దగ్గరికి సాయంత్రం వెళ్తాలే.
సరేలేయ్యా. చాందుంపలు గుడ్లు పులుసు పెడుతున్నాను, భోంచేసి వెళ్దాం.
ఓ సూపర్ పెద్దమ్మ, అటైతే నేను కూడా వెళ్తా.
ఒలు.
పెద్దమ్మ ఈ తోలు ఉడకపెట్టి కూడా తీయొచ్చుగా పెద్దమ్మ, ఇలా కాకుండా.
అలాగైనా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు అయ్యా. ఇలా అయితే సింపుల్గా వచ్చేస్తుంది కదా. ఒలవడం అయితే అయిపోయింది. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి.
పెద్దమ్మ గుడ్లు ఉడకబెడతా కానీ నీళ్ళు ఎందుకు?
ఆయిలు,
పెద్దమ్మ కొంచెం సాల్ట్ అందుకు.
అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఆ నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకుంటే గుడ్డు మీద పెంకు అనేది తొందరగా ఉడుతుంది.
నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో చామదుంపలు వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చామదుంపలు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. అవును వెంకటేషు, మీ ఫ్రెండ్ది ఎవరిదో ల్యాండ్ ప్రాబ్లం ఉందన్నావు, ఏమైంది?
తెగేది కాదు పెద్దమ్మ, కౌలుకి ఇచ్చారు, ఎవరికో కాదు చుట్టాలకే. వీళ్ళేమో హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళేమో మెల్లగా కొంచెం ల్యాండ్ కబ్జా చేసి పంట పండించుకుంటున్నారు. ఆ విషయం మొన్నటికి మొన్నే బయటపడింది సర్వే చేయిస్తే. మూడు బిట్లు కౌలుదారులే కబ్జా చేశారని తెలిసింది. వీళ్ళు అడిగితే అది మాదే మేమేమో అని పంతం పట్టి కూర్చున్నారంట. డాక్యుమెంట్స్ అన్నీ మా ఫ్రెండ్ పేరు మీదే ఉన్నాయి. కబ్జా చేసిన భూమిని ఖాళీ చేయడానికి ఇబ్బంది అవుతుంది.
మరి కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చి స్పందనలో లెటర్ కూడా పెట్టారు. లీగల్గా అన్నీ ఉన్నాయి. ఏదో ఒక బిట్ అయినా ఇమ్మని రాజీకి వస్తున్నారంట.
అలా ఎలా ఇస్తారయ్యా? భూమి రేట్ ఏమన్నా తక్కువగా ఉందా?
వచ్చే నెలలో ఏదో తెలుస్తుంది, మేము కూడా వెళ్ళాలి.
అయినా ఇప్పుడు కబ్జాలు ఎక్కువైపోయాయి. కోట్లు పెట్టి కొన్న ఇళ్ళాలన్నీ నేలమట్టం అయిపోయాయంట కదా. చాలా ఇళ్ళు ధ్వంసం చేశారంట కదయ్యా.
అవును పెద్దమ్మ, పాపం వాళ్ళు సంపాదించిందంతా ఇంటి మీదే పెట్టుంటారు, నేల మట్టం అయిపోయింది. అయినా అక్రమంగా ఎలా పడితే అలా కట్టడం కూడా తప్పే కదా, అన్నీ చూసుకుని కొనుక్కోవాల్సింది.
సరేగానయ్యా, గుడ్లు ఉడికినాయేమో చూడు.
సరే పెద్దమ్మ, ఉడికిపోయినాయి పెద్దమ్మ. ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత ఒలుచుకోవాలి. పెద్దమ్మ నీళ్ళు.
వెంకటేష్, దుంపలో ఉడికిపోతాకు వచ్చినాయి అయ్యా, గుడ్లు ఒలిచేయి.
సరే పెద్దమ్మా.
అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకుంటున్నా. ఎప్పుడైనా పులుసు అంటే చింతపండు రసం ఉండాల్సిందేనండి.
చూశారు కదా, మనం ఉప్పు వేసుకోవడం వల్ల గుడ్డు అనేది నీట్గా ఉడుతుంది.
వెంకటేష్, గుడ్లు అలవటం అయిపోయిందా?
అయిపోయింది పెద్దమ్మా.
ఆ పెంకుతో ఘాట్లు పెట్టి ఇందులో అయ్యా.
సరే పెద్దమ్మా.
గుడ్లు ఘాట్లు పెట్టుకుంటాం వల్ల ఆ పులుసు లోపలికి వెళ్ళి గుడ్లు టేస్ట్గా ఉంటాయి. ఈ ఏడాది మాత్రం చాలా నష్టం కలిగింది. ఇటేమో వరద బీభత్సం, అటేమో అది పంట నష్టం, ఒకటే అన్నీ కలిసి పడ్డాయి.
నిజాయితీగా సంపాదించి రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడ్డది ఎక్కడికి పోదు. పోయినా ఎలాగోలా తిరిగి వస్తుంది. అక్రమంగా సంపాదించింది ఎంత కాపలా పెట్టినా పోవాల్సిందే, తిరిగి రాదు. నేను మాత్రం ఇది బాగా నమ్ముతాను.
నూటికి నూరు శాతం కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇంతకీ బ్యాంక్ ఎందుకు పెద్దమ్మా?
డబ్బులు అవసరమయ్యా, బంగారం కొదువు పెట్టాము ఇడిపిద్దామని.
కానీ బంగారం ఉంటే అవసరానికి బాగా హెల్ప్ అవుతుంది కదా, ఎవరిని అప్పు అడగ అవసరం లేదు. అవసరమైనప్పుడు కొదువు పెట్టుకుని తర్వాత ఇడిపించుకోవచ్చు. డబ్బు అవసరం తీరుతుంది, వస్తువు కూడా మన దగ్గరే ఉంటుంది.
అందుకే బంగారానికి రెక్కలొచ్చి ఎగురుతుంది. డెబ్బై ఏళ్ళకి వెళ్ళిపోయింది. ముందు ముందు లక్ష రూపాయలకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు.
కొనాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి.
బంగారమే కాదు, సరుకులు కూడా రేట్లు పెరుగుతున్నాయి. ఒకప్పుడు పదివేలు జీతం అంటే గొప్పగా ఉండేది. ఇప్పుడు లక్ష రూపాయల జీతం అయినా అలా అయిపోతుంది అంటున్నారు.
రెంట్లని, పిల్లల చదువులని, తిండి అని పెరుగుతూనే ఉన్నాయి. మనిషికి టెన్షను, స్ట్రెస్లు పెరిగి ఆ ఎఫెక్ట్ ఆరోగ్యం మీద పడుతుంది. అందుకే రోగాలతో పాటు హాస్పిటల్ బిల్లు కూడా పెరుగుతుంది.
మీరేం చేయాలన్నా, కష్టపడి సంపాదించాలన్నా ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలి. అందుకే టయానికి తినాలి. వెంకటేషు, కూర ఉడికిపోయిందిరా, తింది కానీ.
ఏంటి పెద్దమ్మ ఎలా వండావు?
ఎలా ఉందయ్యా?
తిని చూడు ఒక ముద్ద.
బాగానే ఉందిగయ్యా.
నేను అదేగా మరి చెప్పేది పెద్దమ్మ, చాందుంపలోను గుడ్లు పులుసు సూపర్ ఉంది పెద్దమ్మ. చాందుంప ముక్కలు కూడా బాగా ఊరినాయి పులుసులో.